హలో అండి, vantintloamruthamకి స్వాగతం. నేను మీ సునందన. ఈరోజు millets dosa అయితే ప్రిపేర్ చేస్తున్నాను. చాలా హెల్దీ అయిన రెసిపీ, చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు, అలానే డైట్లో ఉన్న వాళ్ళకు కూడా ఈ రెసిపీ అనేది చాలా యూజ్ అవుతుంది. మంచి ప్రోటీన్ ఫుల్గా ఉన్న దోశ ఇదైతే. ముందుగా దీనికోసం ఒక కప్పు సజ్జలు అయితే తీసుకుంటున్నాను. నేను ఇక్కడ 200 గ్రామ్స్ అయితే తీసుకుంటున్నాను అన్నీ. అలానే అన్ని కప్ మెజర్మెంట్తో చెప్తున్నాను. అలానే ఒక కప్పు జొన్నలు, ఒక కప్పు రాగులు, ఒక కప్పు పెసర్లు, అలానే ఒక కప్పు ఉలువలు, అలానే ఈ అన్నిటికీ ఒక కప్పు మినప్పప్పు తీసుకోవాలి. ఇందులో ఒక 2 టేబుల్ స్పూన్ల మెంతులు వేసుకోవాలి. మనం ఇక్కడ రైస్ అనేది అస్సలు వాడట్లేదు కాబట్టి కొద్దిగా మెంతులు ఎక్కువ వేసుకోండి, చేదు అనేది అస్సలు రాదు. ఇవన్నీ మంచిగా చెరిగి పెట్టుకోవాలి ఫస్టే. తర్వాత ఇలా ఒక బౌల్లోకి అన్నీ షిఫ్ట్ చేసేసుకొని మంచిగా ఒక 2-3 సార్లు ఖచ్చితంగా వాష్ చేసుకోవాలి. ఒకవేళ మీకు గాలించడం వస్తే కొద్దిగా గాలించుకోండి వాటర్ వేసి, అప్పుడు ఏదన్నా ఇసుక లాంటిది సన్నది ఉన్నా కానీ పోతుంది. నేను ఇక్కడ డైరెక్ట్ మంచిగా చెరుక్కొని పెట్టుకున్నాను. సో 2-3 సార్లు మంచిగా వాష్ చేసి పెట్టుకున్నాను. 3 సార్లు వాష్ చేసుకున్నాక నార్మల్ మంచి వాటర్ వేసేసుకొని నానబెట్టేసి పెట్టుకోవాలి. ఇది ఓవర్ నైట్ ఖచ్చితంగా నానబెట్టాలి, అప్పుడే మనకు మంచిగా నానిపోతాయి. ఎందుకంటే అన్ని millets కాబట్టి. ఇక్కడ అన్నీ మంచిగా నానిపోయాయి చూసారా. ఇది నెక్స్ట్ డే మార్నింగ్ నేను చూపిస్తున్నవి. ఇప్పుడు ఇవి అన్నీ నేను యూజ్ చేయట్లేదు, నాకు ఎంత అవసరం ఉందో అంతే మాత్రమే ఇలా మిక్సీ జార్లో వేసుకుంటున్నాను. నేను మిగతా అన్ని స్ప్రౌట్స్ కోసం అయితే సైడ్కి పెట్టేశాను. దీంతోని మనము స్ప్రౌట్స్ కూడా వీటితోనే చేసుకోవచ్చు, లేదంటే millets పౌడర్ కూడా చేసి పెట్టుకోవచ్చు. నేనైతే సైడ్కి తీసేసి అన్నీ పెట్టేశాను. ఇక్కడ మిక్సీ జార్లో కూడా అన్నీ హాఫ్ మాత్రమే వేసేసుకోవాలి, మొత్తం వేసుకోవద్దు. ఆ తర్వాత వాటర్ వేసుకొని మంచిగా ఇలా మెత్తగా పిండి అయితే పట్టేసుకోవాలి. చూసారా? ఇలా మీకు ఒకవేళ కావాలంటే ఇందులోనే కొంచెం అల్లం ముక్కలు, పచ్చిమిర్చి ముక్కలు, జీలకర్ర అన్నీ వేసుకోవచ్చు. లేదు అనుకుంటే ఇలా నార్మల్గా దోశ బ్యాటర్ ఎలా ప్రిపేర్ చేస్తామో సేమ్ అలా ప్రిపేర్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ చెప్పాను కదా, నాకు ఎంత అవసరం ఉందో అంతే మాత్రమే నేను ఇక్కడ యూజ్ చేస్తున్నాను. ఈ పిండిని నేను ఫర్మెంటేషన్ కూడా పెట్టట్లేదు, డైరెక్ట్గా వెంటనే దోశలు అయితే వేసేసుకుంటాను. అయినా కూడా చక్కగా వస్తాయి దోశలు అనేటివి. నార్మల్ దోశ ఎలా వస్తుందో సేమ్ అలానే చాలా బాగా వస్తాయి. ఇలా ఒకసారి మంచిగా కలిపేసుకొని ఇందులో 1 టేబుల్ స్పూన్ దాకా ఉప్పు వేసేసుకొని మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. కరెక్ట్గా మనకు దోశ బ్యాటర్ ఏ కన్సిస్టెన్సీలో ఉందో ఆ కన్సిస్టెన్సీ అయితే కొద్దిగా వాటర్ వేసుకొని అడ్జస్ట్ చేసుకోవాలి.
నేను నెక్స్ట్ డే కోసం మిగతావన్నీ అలానే పెట్టేశాను. కొంచెం స్ప్రౌట్స్ వస్తాయి కదా, ఆ తర్వాత యూజ్ చేస్తే ఇంకా మంచిది. సో అవైతే అలానే పెట్టేశాను. ఇక్కడ మంచిగా దోశ బ్యాటర్ అయితే మనకు రెడీ అయిపోయింది. దీన్ని అయితే కొద్దిసేపు అయితే పక్కకు పెట్టేసి ఈలోపు చట్నీ అనేది ప్రిపేర్ చేసుకుందాము. దీనికోసం సింపుల్ అయిన పల్లి చట్నీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ముందుగా స్టవ్ పైన ఒక బాండి పెట్టేసుకొని ఇందులో కొన్ని పల్లీలు వేసుకోవాలి. నేను ఒక 2 పిరికెలు పల్లీలు వేసుకొని డ్రై రోస్ట్ చేసుకుంటున్నాను. ఇలా కాస్త డ్రై రోస్ట్ అయిపోయాక దీన్ని తీసేసుకొని సైడ్కి పెట్టేసుకోవాలి. మీకు కావాలంటే కొద్దిగా ఆయిల్లో కూడా వేసుకోవచ్చు. నేనైతే ఆయిల్లో వేయలేదు, డైరెక్ట్గా డ్రై రోస్ట్ చేసుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఆయిల్ వేసుకొని ఇందులో పచ్చిమిర్చి అలానే అల్లం ముక్కలు ఒక 2 వేసుకుంటే టేస్ట్ బాగుంటుంది. మనం అల్లం పచ్చడి లేకపోయినా ఇది డైరెక్ట్గా తిన్నా కూడా చాలా బాగుంటుంది. కొద్దిగా అల్లము పచ్చిమిర్చి అనేది ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిపోయాక ఇది కూడా సైడ్కి తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు మిక్సీ జార్లో మనం వేయించుకున్న పల్లీలు అలానే ఫ్రై చేసి పెట్టుకున్న అల్లము పచ్చిమిర్చి ఉంది కదా, అది కూడా వేసేసుకోవాలి. అలానే ఉప్పు, కొద్దిగా చక్కెర, కొద్దిగా జీలకర్ర, ఒక వెల్లుల్లి రెప్ప, నేను పెద్దది వేసుకున్నాను, కావాలంటే మీరు 2 వేసుకోవచ్చు. ఇదంతా మెత్తటి పేస్ట్ లాగా ఇలా పట్టేసుకోవాలి. కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని చట్నీ అనేది మీ కన్సిస్టెన్సీ బట్టి అడ్జస్ట్ చేసుకోండి. దీనికి తాలింపు వేసుకోవచ్చు, వేయకపోయినా కూడా చాలా బాగుంటుంది. నేనైతే తాలింపు అయితే వేయలేదు. మీరు పిండి అనేది ఫర్మెంటేషన్ పెట్టుకోవచ్చు, లేదంటే పెట్టకపోయినా కూడా బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ పైన తవా పెట్టేసుకొని తవాని కొద్దిగా గ్రీస్ చేసుకొని దానిపైన కొద్దిగా వాటర్ అనేది స్ప్రింకిల్ చేయాలి. దానివల్ల ప్యాన్ అనేది ఈవెన్గా హీట్ అవుతుంది. దాన్ని తర్వాత ఒక క్లాత్తో క్లీన్ చేసేసుకొని ఇప్పుడైతే దోశలు వేసుకుంటే మంచిగా వస్తాయి దోశలు అనేటివి. చూసారా, నార్మల్ దోశ ఎలా వేస్తున్నానో సేమ్ అలానే కొద్దిగా సన్నగా వేసుకోవాలి, అప్పుడే చాలా బాగుంటుంది. దీనిపైనుంచి నెయ్యి కానీ లేదంటే ఇలా ఆయిల్ కానీ వేసుకోవచ్చు. నేను ఇక్కడ పల్లి నూనె వాడాను. మీడియం ఫ్లేమ్లో పెట్టేసి మంచిగా కాల్చేసుకోవాలి. చుట్టూరుగా తిప్పుకుంటూ కాల్చుకోవాలి. మనకు స్టవ్ అనేది బర్ణాలు ఒకటే దగ్గర వస్తుంది కదా సెంట్రల్గా, అలా కాకుండా కొద్దిగా తిప్పుకుంటూ కాల్చుకుంటే మంచిగా కాలుతుంది మనకు దోశ అనేది. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని కాల్చుకుంటే మంచిగా క్రిస్పీగా కాలుతుంది. లేదు మేము సాఫ్ట్గా తినాలనుకున్న వాళ్ళు డైరెక్ట్గా నార్మల్గా కాల్చేసుకోవచ్చు. చూసారా దోశ ఎంత క్రిస్పీగా వచ్చిందో. దీన్ని వన్ సైడే కాల్చుకుంటున్నాను, మీకు కావాలంటే 2 సైడ్స్ కాల్చుకోవచ్చు. మంచి కలర్తో పాటు మంచి టేస్టీగా కూడా ఉంటుంది. నేను ఇంకో దోశ కూడా వేసి చూపిస్తున్నాను.
మనం ఎన్ని దోశలు వేసినా అన్నీ ఇలా చక్కగా వస్తాయి. అలానే మంచిగా సన్నగా పేపర్ లాగా వస్తుంది. మన పేపర్ రోస్ట్ దోశ ఎలా ఉంటుందో సేమ్ అలా వస్తుంది. దీన్ని మంచిగా సర్వ్ చేసేసుకొని మనం చేసి పెట్టుకున్న ఆ పల్లి పచ్చళ్ళు పెట్టుకొని తింటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఒక్కసారి ఈ విధంగా millets దోశలు ట్రై చేయండి, దీనికే అలవాటు అయిపోతారు. మీరు నార్మల్ దోశలు అనేది బంద్ చేస్తారు, అంత టేస్టీగా ఉంటుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారా ఎంత క్రిస్పీగా ఉందో దోశ కూడా, చాలా క్రిస్పీగా ఉంది, చాలా టేస్టీగా కూడా ఉంది. Thank you for.